హాయ్, ఈరోజు నిత్య దీపారాధన చేస్తూ ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ధనుర్మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది అంటే డిసెంబర్ పదహారు నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా ఏంటి అంటే విష్ణుదేవుణ్ణి ఆరాధిస్తారు. శ్రావణ మాసము, మార్గశిర మాసము, మాఘమాసము ఇలా చేస్తారు పూజలు విశేషంగా. అందులో ఒక ప్రధానం ధనుర్మాసం కూడా. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా వైష్ణవులు విష్ణు ఆరాధన, వైష్ణవులైనా మనం ఎవరైనా విష్ణు ఆరాధన చేస్తారు. విష్ణుదేవునికి పూజలు నిర్వహించటము ఆలయాల్లోనే జరుపుకుంటారు. ఇంట్లో గోదాదేవి వ్రతం చేస్తారు, అది చాలా తక్కువ. మన చాలా వరకు నిత్య దీపారాధన, నిత్య దీపారాధన చేసుకుంటూ ఈ విష్ణు సహస్రనామము, విష్ణు స్తోత్రం పఠించటం చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు, ఆచరిస్తుంటారు. ఇది నేను గమనించినాను, గమనించదగ్గ విషయము. మేము కూడా రామాలయంలో పూజలు నిర్వహిస్తాం. ఈ ముప్పై రోజులలో మేము ఒకరోజు నైవేద్యాలతో దేవుడికి పూజలు నిర్వహిస్తాము. ఇది వైష్ణవులంతా ఎక్కువగా ప్రతిరోజు ప్రసాద నైవేద్యాలతో రామాలయం, వైష్ణవాలయము ఇక్కడ పూజలు జరుపుకుంటారు. ఇది ఈ నెల అంతా వైష్ణవులు అంటే విష్ణుమూర్తి ఆరాధన, శ్రీకృష్ణ ఆదా ఆరాధన, రాముడి ఆరాధన, ఈ ముగ్గురి ఆదా ఆరాధన చేస్తూ రామాలయం, కృష్ణ కృష్ణునికి వైష్ణవాలయాల్లో విశేషంగా పూజలు జరుపుకుంటారు. ఇంకా ప్రధానంగా చెప్పాలి అంటే ఇక్కడ తెల్లవారుజామున లేచి సూర్యోదయానికి ఒక గంట ముందే లేచి గీతల ముగ్గులు పెట్టడం. ఆ గీతల ముగ్గులలో అంటే పీట ముగ్గులు అంటారు, గీతలతోనే చక్కగా ముగ్గులు పెట్టి ఇంటి ముందు అలంకరించి ఇలా పూజలు ఈ ధనుర్మాసం అంతా జరుపుకుంటారు. గీతల ముగ్గులు అయితే విశేషంగా జరుపుకో వేయడం నేను చిన్నప్పటి నుండి చూస్తున్నది, నాకు చాలా ఇష్టం. పీట ముగ్గులు అంటారు. ఇవాళ నేను కూడా వేశాను కదా, ఇంతే. ఈ పీట ముగ్గులు, గీతల ముగ్గులు వేసి చక్కగా ఇంటి ముందు దీపారాధనలతో, నైవేద్యాలతో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవచ్చు.
ఈ ఈ పువ్వులు అనేవి మా చెట్లకే పూస్తాయండి. ఇక్కడ చాలా పువ్వులు ఉన్నాయి. ఇది ఎడీరియం ప్లాంట్. ఇది నేను ఆరో సంవత్సరాలైంది ఈ చెట్టు వయసు. ఇవాళ ఎన్ని పూలు పూసాయి, దాన్ని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. ఈ అమ్మాయి పక్కింటి అమ్మాయి అక్కడ కూర్చోంది, చిన్నగా ముద్దు ముద్దుగుంది కదా. మా చెట్లకి పూస్తాయి. చాలా వరకు మొక్కలు వేసాను మా ఇంటి ముందు ఖాళీ స్థలంలో. ఈ మొక్కలకు పూసే పువ్వులతోనే నేను రోజు పూజ చేస్తూ ఉంటాను. ఇది దేవగన్నేరు, ఈ దేవగన్నేరు అంటారు. ఇది పింక్ కలర్. దీంట్లో మూడు వెరైటీస్ వేసాను నేను. ఒకటి చిన్న ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్స్, ఇంకా పెద్ద పువ్వులు కొన్ని. ఇది వైట్ ఫ్లవర్స్. ఈ ఇంతేనండి. ఎడీరియం ప్లాంట్ అయితే చాలా పెద్దది. అది చాలా రోజుల నుండి దాన్ని రీపాటింగ్ కూడా చేయాలి అనుకుంటున్నాను. అది వీడియో కూడా మీకు చేసి పెడతానులేండి, ఎందుకంటే దాంట్లో సాయిల్ మిక్స్డ్ అన్నీ సపరేట్గా చేయాలి. టైం ఉన్నప్పుడు దాన్ని చేసి రీపాటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో సెండ్ చేస్తాను. నిజంగా చెప్పాలి అంటే పూజలో ముఖ్యంగా పువ్వులండి. ఈ పువ్వులు ఎన్ని పుష్పాలు ఉంటే అన్ని పూలతో మనం దేవుడికి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం నాకైతే. ఆ పుష్పాలతో గన్నేరు పూలు, పారిజాతం ఫ్లవర్స్, ఇలా ఈ గన్నేరు పూల చెట్టు నిండా ఎన్ని పూసాయి చూడండి. ఇలా ఈ పారిజాతం పువ్వులు, గన్నేరు పూలతో, ఇంకా దేవగన్నేరు, ఇంటి ముందు ప్రతి పువ్వులు చాలా వరకే ఉన్నాయి. ఈ పువ్వులతో నేను పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇలాగే నాకు ఈ రోజంతా గడిచిపోతుంటుంది. మీకు వీటి గురించి ఏమైనా కావాలి ఇన్ఫర్మేషన్ అంటే నేను నెక్స్ట్ వీడియోలో అయినా మీకు ఇవ్వగలను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది క్లియర్గా వాచింగ్ చేస్తే దీని గురించి మీకు మరిన్ని వీడియోలు అయితే నేను చేస్తాను. నాకు ఈ అద్భుతం ఏంటి అంటే ఈ నెలలో నాకు వైకుంఠ దర్శనం అనేది లక్కీ డిప్ ద్వారా తగిలింది. చూద్దాం ఆ వైష్ణవ ఆ వైకుంఠ దర్శనము, ఆ తిరుమల తిరుపతి దేవుని దర్శనము, అందులో కొన్ని మీకు షేర్ చేసుకుంటూ చాలా చక్కగా ప్రశాంతంగా ఈ మాసం అంతా నేను గడిపేస్తాను. అందులో భాగంగా మీతో కూడా షేర్ చేసుకుంటూ మీకు నేను వీడియోస్ షేర్ చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అన్నీ షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది జరగాలని కోరుకుంటున్నాను. నాకు డిసెంబర్ థర్టీ దర్శనం అయితే థర్టీ ఫస్ట్కి జరిగింది, వచ్చింది. నేను వెళ్ళిన తర్వాత అక్కడ చాలా అలంకరణలు, చాలా వైభవంగా ఎంతో కన్నుల పండుగ ఉంటుందంట. చూడాలి అంటే ప్రతిసారి వెళ్తాము బ్రహ్మోత్సవాలలో వాటిలో. ఇలా వైకుంఠ దర్శనానికి క్రౌడ్ ఎక్కువ ఉంటుందనేసి నేను ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఆ దేవుడి దర్శనం చేసుకున్నాక ఆ కన్నులే మీకు చూపిస్తాను. బాయ్.